M L C Kavitha Delhi liquor scam కేసులో అరెస్ట్ చేసింది ఈడీ. మనం దీనిపైన మాట్లాడదాం. మనతో సీనియర్ advocate rachana reddy గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు ఆల్రెడీ ఆ కేసు ట్రయల్స్లో ఉంది, ఆల్రెడీ చాలామంది అప్రూవర్గా మారిపోయినారు, ఆల్మోస్ట్ ఛార్జ్షీట్ కూడా వేసిండ్రు. ఇప్పుడు కవితను అరెస్ట్ చేయడం ఎట్లా చూడాలి మేడం?
అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ కోర్టులో ఉన్న కేసులు కొంచెం వేరే ఉంటాయండి. ఇప్పటి వరకు రెండేండ్ల నుంచి, అంటే మనం ఆగస్ట్ ట్వంటీ ట్వంటీ టూ నుంచి చూసుకుంటే ఫస్ట్ ఈడీ మనీ లాండరింగ్ మీద ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. దాని తర్వాత సిబిఐ కూడా కవితను విట్నెస్ లాగా ఇంట్రోగేట్ చేసింది. రీసెంట్లీ సిబిఐ తనను అక్యూజ్డ్ లాగా అరేంజ్ చేసి ఇన్వెస్టిగేషన్ కోసం పిలిచింది. తను ఆఫ్ కోర్స్ రాను అని అన్నది. అయితే కవితను ఈడీ ఒక మూడు నాలుగు సార్లు, మూడు సార్లు అనుకుంటా, ఆమె ఇంకో సార్లు నేను రాను అని అనేసింది, ఇన్వెస్టిగేట్ ఇంట్రోగేట్ చేసింది. అయితే ఇక్కడ ట్రయల్ స్టార్ట్ కాలేదు, ఛార్జ్ షీట్లు కూడా కంప్లీట్గా ఫైల్ కాలేవు. ఇక్కడ ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ కేస్, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులో మన రెగ్యులర్ కోర్టులో ఎఫ్ఐఆర్ ఛార్జ్ షీట్లు ఉన్నట్టు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ కేస్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అని ఉంటుంది, ఈసీఐఆర్లు అని ఉంటాయి. అయితే కవిత మీద ఇప్పటి వరకు ఈసీఐఆర్ ఫైల్ కాలేదు, ఇప్పుడు అవుతుందేమో. తన అప్రూవర్స్ అరుణ్ రామచందర్ పిల్లై, శరత్ చంద్రారెడ్డి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, రాఘవ్ రెడ్డి, బుచ్చిబాబు, రీసెంట్లీ తన పిఏ, వీళ్ళందరి మీద ఈసీఐఆర్లు ఫైల్ అయినాయి. అయితే ఇప్పటి వరకు కవిత గురించి వచ్చిన ప్రస్తావన మొత్తము వీళ్ళందరి మీద ఫైల్ అయిన ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్లో ఆమె మీద ఇచ్చిన స్టేట్మెంట్లు. అందుకోసం వీళ్ళందరూ అప్రూవర్లుగా మారిండ్రు. అరుణ్ రామచందర్ పిల్లై అయితే బాజాబ్తా ఈసీఐఆర్లోనే క్లియర్గా ఏం చెప్పిందంటే, నేను ఈ సౌత్ కార్టెల్, సౌత్ లాబీతోని నా నా ట్రాన్సాక్షన్ నేను నా ఇండివిజువల్ కెపాసిటీలో ఏం చేయలేదు, కవిత రిప్రజెంటేటివ్గానే నేను అక్కడ ట్రాన్సాక్షన్లో పాల్గొన్నాను అని చెప్పడం జరిగింది. సో ఈ టూ ఇయర్స్లో investigation August twenty twenty two నుంచి ఇప్పటిదాకా కంటిన్యూ అయికుంటూనే వచ్చింది. చాలా అదేం అప్స్ అండ్ డౌన్స్, దాని తర్వాత దీన్ని పొలిటిసైజ్ చేసుడు అదంతా పక్కకు పెడితే, సో ఇప్పుడు కవితను ఇప్పుడు ఇప్పుడు నిన్న ఈడీ ఒక స్పెసిఫిక్ రీజన్ కోసం వచ్చింది. ఏంటంటే search and seizure, section seventeen of the prevention of of money laundering act కింద సర్చ్ అండ్ సీజర్ చేసే అవకాశాలు, రైట్స్ వాళ్ళకు ఉంటాయన్నమాట. సో ఈ సర్చ్ అండ్ సీజర్ వారెంట్తోనే నిన్న ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రావడం జరిగింది. ఏంటి, మేము తనిఖీలు చేస్తాము, సౌదాలు చేస్తాము, మీ మీ ఇల్లన్నా లేకపోతే వాళ్ళు ఇంకో ఆఫీస్ ప్రెమైసెస్ అంటే అవైనా. సో ఆ సర్చ్ వారెంట్, ఆ సర్చ్ అండ్ సీజర్ వారెంట్తోని నిన్న వచ్చినప్పుడు మనకిప్పుడు అక్కడ ఏమేం దొరికినాయో దొరకలేవో we don't know. కానీ దాంట్లో ఏదైనా ఇంక్రిమినేటింగ్ ఇన్ఫర్మేషన్ లేకపోతే ఎవిడెన్స్, డాక్యుమెంట్స్ అయినా లేకపోతే ఇంకేమన్నా దొరికుంటే వాళ్ళకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీషియల్స్కి సెక్షన్ నైన్టీన్ కింద అరెస్ట్ చేసే హక్కు, అధికారం ఉంటుంది. అరెస్ట్ కూడా జస్ట్ అరెస్ట్ చేసి తీసుకెళ్లడం కాదు, అరెస్ట్ చేయడానికి అవసరం ఉందని రిమాండ్ చేస్తారు. రిమాండ్ చేసి ఇవాళ, అంటే ఇవాళ ఐదు గంటల ముందు అని అంటున్నారు, ఆ ఇవాళ Rouse Court Avenue rise Rouse Court Avenue కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఆమె ఇగో ఇది ఇది నిన్న సర్చ్ వారెంట్ కి లోబడి ఇవి ఈ ఇంక్రిమినేటింగ్ ఎవిడెన్స్ దొరికింది, అందుకోసము తన రిమాండ్ అంటే తన కస్టోడియల్ ఇంట్రోగేషన్ ఎంతగానో ఇంపార్టెంట్, అందుకోసం కొన్ని రోజులకు రిమాండ్ చేయండి అని అని అనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు ఈడీ కోర్టు రిమాండ్ చేస్తుందా, ఎన్ని రోజులకు చేస్తుంది, ఏం స్టెప్ తీసుకుంటుంది అనేది ఈ ఈ రోజు తను ప్రొడ్యూస్ చేసిన తర్వాత చూ చూడాలి.
కానీ ఎందుకు బెయిల్ వచ్చే అవకాశం ఉందా?
ఇక్కడ ఎట్లుంటుందంటే సార్, కవిత సుప్రీం కోర్టుకి వెళ్ళింది. అయితే కవిత సుప్రీం కోర్టుకి ఒక చిన్న ప్రశ్న మీదనే, అంటే చిన్న ప్రశ్న అంటే ఒక నారో క్వశ్చన్ మీదనే వెళ్ళింది. ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది Prevention of Money Laundering Act కింద ఒక స్టాట్యుటరీ బాడీ, అంటే ఆ చట్టం కిందనే ఆ ఆ ఏజెన్సీని తయారు చేసిండ్రు అన్నమాట. దాని కింద ఈ ఆడవాళ్ళను ఇంటి దగ్గరనే ఇన్వెస్టిగేట్ చేయాలా, ఇంకెక్కడనో ఇన్వెస్టిగేట్ చేయొద్దు, అదంతా ఏం లేదు. అది ఓన్లీ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ వాడినప్పుడే అది వర్తిస్తుంది. Prevention of Money Laundering Act is extremely strict. దాంట్లో ఆడవాళ్ళు ఒకలాగా, మగవాళ్ళు ఒకలాగా, ఇన్వెస్టిగేషన్ దాని గురించి ఏం రాసలేదు. ఇన్వెస్టిగేషన్ చేయాలంటే చేయాల్సిందే, వాళ్ళు ఎక్కడ పిలిస్తే అక్కడ రావాల్సిందే. సో సుప్రీం కోర్టు క్లియర్గా కేటగోరికల్గా ఈ కేసులో మేము స్టే ఇవ్వము, మేము ఇన్వెస్టిగేషన్ని ఆపు చెయ్యము అని క్లియర్గా చెప్పేసింది. కానీ మీ ఈ ఇష్యూ ఆడవాళ్ళని ఎక్కడ ఇన్వెస్టిగేట్ చేయాలా, ఎలా ఇన్వెస్టిగేట్ చేయాలా అనేది మేము నళిని చిదంబరం కేసులో కూడా మేము చూస్తున్నాము. ఆ కేసుతో ముడి పెట్టి ఇద్దరు రెండు కేసులు ఒకటేసారి డిసైడ్ చేస్తాము అని అన్నారు. అయితే నాకు తెలిసి లాస్ట్ హియరింగ్ దాకా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆఫీషియల్సే మేము తనని మళ్ళీ ఇన్వెస్టిగేషన్కి పిలవము అని ఒక అండర్టేకింగ్ ఇచ్చిండ్రు. ఆ అండర్టేకింగ్ మేము
ఎవరికి? నళిని నళిని చిదంబరం
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసు వాళ్ళు కవిత కేసులో, ఎందుకంటే కవిత సుప్రీంకోర్టులో నాకు స్టే కావాలి స్టే కావాలి అంటే సుప్రీంకోర్టు కరాఖండిగా మేము స్టే ఇవ్వము అని అన్నది. అప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు మేము ఒక అండర్టేకింగ్ ఇస్తాము, మేము ఈమెను ఇన్వెస్టిగేషన్కి ఇంట్రోగేషన్కి పిలవము అని చెప్పేసి ఒక అండర్టేకింగ్ ఇచ్చిండ్రు. కానీ ఆ అండర్టేకింగ్ నాకు తెలిసి లాస్ట్ హియరింగ్ వరకే ఉండే. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు లేకపోతే అంటే ఇక కవిత అనుచరులు ఏమంటున్నారంటే ఇది వయలేషన్ అండర్టేకింగ్ ఇచ్చిండ్రు అది. నాకు తెలిసి సార్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అయినా సిబిఐ వాళ్ళైనా చాలా సీజన్డ్ సీనియర్ ప్రొఫెషనల్స్ ఉంటారు. ఏ సుప్రీం కోర్ట్ అయినా ఇంకో ఏ కోర్ట్ అయినా district court trial court orders ఉన్నా కానీ అవిటిని ఉల్లంఘించి వాళ్ళు ఎప్పుడూ యాక్ట్ చేయరు, కంటెంప్ట్లోనైతే అస్సలకి వెళ్ళరు. సో అందుకని ఇప్పుడు సుప్రీం కోర్టు మనము అంటే మన సామాన్య ప్రజలకు ఏం తెలవాలంటే సుప్రీం కోర్టు నుంచి ఎటువంటి ఆపుదల, ఎటువంటి స్టే, డైరెక్షన్, సస్పెన్షన్ లేదు కాబట్టి యథావిధిగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లోనే వాళ్ళు సర్చ్ అండ్ సీజర్ చేసిండ్రు, అరెస్ట్ చేసిండ్రు. ఇప్పుడు మీరు బెయిల్ అంటున్నారు. బెయిల్ విషయంకి వస్తే సార్ రెగ్యులర్ క్రిమినల్ కేసులలో ఏమేమి ఉంటాయి? త్రీ ఆస్పెక్ట్స్ ఉంటాయండి. ఒకటేమో విట్నెస్ ఇంటిమిడేషన్, అంటే మన వాంగ్మూలాలు ఇచ్చే వాళ్ళని వారిని భయభ్రాంతులకు గురి చేసుడు. ఎవిడెన్స్ ట్యాంపరింగ్, ఎవిడెన్స్ని తారుమారు చేసుడు. ఇంకోటి పారిపోవడం. ఈ మూడు ప్రమాణాలతో ఈ ఈ మూడు రీజన్స్ మీద బెయిల్ ఓకే సేఫ్ ఇవ్వడం ఓకే అని చెప్పేసి బెయిల్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులో ఈడీ కోర్టు ఈ మూడు ప్రమాణాలతో పాటు ఇంకొకటి కూడా చూస్తుంది. ఏంటంటే ఒకసారి కస్టడీలోకి తీసుకుంటే ఆ ఇన్వెస్టిగేషన్ మొత్తము కంప్లీట్ అయిందా, ఆ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయింది, మేము ఫైనల్ రిపోర్టు లేకపోతే ఛార్జ్ షీట్ ఫైల్ చేయడానికి రెడీ ఉన్నాము, ఈ వ్యక్తితోని మాకు ఇంకా ఈ కేసు గురించి ఎటువంటి అవసరం లేదు అని ఈడీ ఒఫీషియల్ నిర్ధారణ ఇచ్చినప్పుడే వాళ్ళు బెయిల్ మీద రిహా చేసే అవకాశాలు ఉంటాయి. సో అందుకోసమని ఈడీ కేసులలో బెయిల్ రావడం చాలా కష్టం, చాలా టైం కూడా పడుతుంది. ఒకవేళ అరెస్ట్ అయిపోతే రిమాండ్లో కస్టడీకి ఇస్తే దాని తర్వాత వీళ్ళు ఎక్స్టెన్షన్స్ అడిగి లేకపోతే ఆ బెయిల్ ఇది చేస్తే then కొంచెం టైం పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు నిన్ననే చూస్తే మనీష్ సిసోడియా ఇప్పటి వరకు నాకు తెలిసి ఆరు సార్లు బెయిల్ కోసం ట్రై చేసిండ్రు.
అవును.
నిన్న కూడా సుప్రీంకోర్టు ముందట చుక్కెదురైంది. సో ఈడీ కేసులలో కొంచెం టైం పడుతుందండి ఇమీడియట్గానైతే.
కానీ ఇంతమంది ఆల్రెడీ అప్రూవర్గా మారిన తర్వాత కవిత అనుచరులు అని చెప్పుకునే వాళ్ళు, మీరు చెప్పినట్లుగా వాళ్ళ అకౌంట్స్ కావచ్చు, వాళ్ళ పిఎల్ కావచ్చు, తర్వాత శరత్చంద్ర రెడ్డి లాంటి వాళ్ళు కావచ్చు, ఈ బిజినెస్ డీల్లో ఉన్న వాళ్ళందరూ అప్రూవర్గా మారిపోయిన తర్వాత చాలా సమాచారం వచ్చి ఉంటుంది ఈడీకి ఆల్రెడీ.
అవును అవును.
కానీ కవిత దగ్గర ఇంకా ఇంకేం సమాచారం కోరుకుని ఉండొచ్చు ఈడీ?
అయితే నాకు తెలిసి మొన్ననే ఒక రీసెంట్లీ ఇంకో అంటే దీనికి సంబంధించిన ఇంకో అతన్ని రౌస్ అవెన్యూ కోర్టులో ప్రొడ్యూస్ చేసినప్పుడు మీ దగ్గర స్టేట్మెంట్స్ కన్నా ఇంకేమన్నా సాలిడ్ ఎవిడెన్స్ గిట్లా ఏమున్నది అది తీసుకురండి అని అడగడం జరిగింది. అయితే నేను అనుకుంటున్నది ఏంటంటే దాని రీత్యానే నిన్న సర్చ్ అండ్ సీజర్ జరిగింది. ఇంతకన్నా ముందు ఈడీ ఎప్పుడైనా మూడు సార్లు అంటే నాలుగు సార్లు పిలిస్తే ఈమె మూడు సార్లను ఎన్నిసార్లను వచ్చింది. ఆమెను ఇంట్రోగేషన్ కోసం పిలిచిండ్రు కానీ ఇప్పటి వరకు సర్చ్ అండ్ సీజర్ ఒక్కసారి కూడా చేయలేదు రెండేళ్ళల్లా. సో ఆమె నిన్న స్పెసిఫికలీ వాళ్ళు వచ్చిన కారణమే సర్చ్ అండ్ సీజర్ కోసం, తనిఖీలు అదే సోదాల కోసం. సో ఆ సీ సర్చ్ అండ్ సీజర్ చేసిన తర్వాతనే మాకు ఎవిడెన్స్ దొరికింది, మీరు మనీ లాండరింగ్ చేశారు అనే అలిగేషన్ పెడుతూ సెక్షన్ ఫోర్ కింద nineteen read with section four కింద ఆమెను రిమాండ్లోకి తీసుకోవడం జరిగింది.
అంటే ఇప్పటికీ మూడు నాలుగు సార్లు ఈడీ విచారణకు పిలిస్తే కోర్టులో కేసు ఉంది, ఆ కోర్టులో కేసు తేలిన తర్వాతనే వస్తా, అంతవరకు రాను అని చాలాసార్లు రిప్లై ఇచ్చిండ్రు. బహుశా నిన్న అరెస్టుకు అంటే నిన్న సర్చ్ అండ్ సీజ్కి వచ్చి అరెస్ట్ చేయడానికి అదొక కారణం అనుకోవచ్చా?
కోర్టులో కేసు ఉన్నంత మాత్రాన వాళ్ళు వాళ్ళ పని చేసుకోవాలని ఏం లేదండి. కోర్టు నుంచి సార్, కోర్టులో ఏదైనా డైరెక్షన్, కోర్టులో మనకు కేసు వేసే అధికారము అందరికీ ఉంది. కోర్టులో కేసు పెండింగ్ ఉంది. పెండింగ్ ఉన్నప్పుడు ఈమెకు రిలీఫ్ ఇచ్చేటానికి లేకపోతే ఈమెకి ఏమన్నా ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఎటువంటి ఇంటరిమ్ డైరెక్షన్ లేదు. ఇంటరిమ్ రిలీఫ్ అంటే ఒక స్టే, మీరు ఇన్వెస్టిగేషన్ని ఇన్ని రోజులు ఆపేయండి, లేకపోతే ఇన్వెస్టిగేషన్ని మేము నిర్ధారించే వరకు, ఈమె హక్కులను గురించి నిర్ధారించే వరకు మీరు ఆపేయండి, లేకపోతే ఈమెకు అగేన్స్ట్ ఇన్వెస్టిగేషన్ ఆపేయండి, మీరు ఇంకోళ్ళకి అగేన్స్ట్ కంటిన్యూ చేయండి అని ఏ డైరెక్షన్ లేదు. ఏ డైరెక్షన్ లేకపోతే స్టే లేనందు వల్లనే వీళ్ళు యథావిధిగా వాళ్ళ ఇన్వెస్టిగేషన్ లో లోనే వాళ్ళు సర్చ్ అండ్ సీజర్కి వచ్చిండ్రు. ఆ సర్చ్ అండ్ సీజర్ వారెంట్ ఇచ్చిండ్రు. వారెంట్ ఇచ్చి సర్చ్ ఇంకా ఏమేం సీజ్ చేసిండ్రో ఇప్పుడు మనకు బయటపడుతుంది. సీజర్ తర్వాతనే ఆమెకు సెక్షన్ నైన్టీన్ అరెస్ట్ గురించి ఉంటుంది. కానీ section four of P M L A Act, punishment for money laundering, ఆ సెక్షన్ ఫోర్ని కూడా వాళ్ళు ఇంక్లూడ్ చేసి ఆమెను రిమాండ్లోకి తీసుకోవడం జరిగింది. మాకు అలిగేషన్ అంటే ఇప్పుడు మన కోర్టు డిసైడ్ చేసినప్పుడు కన్విక్షన్ అవుతుంది. Allegation found to have laundered money and hence punishable under Money Laundering Act అని చెప్పేసి సెక్షన్ ఫోర్ని కూడా వాళ్ళు కోట్ చేయడం జరిగింది. So nineteen read with four కిందనే ఆమెను రిమాండ్లోకి తీసుకున్నారు. సో
ఏముంటుంది మేడం ఆ సెక్షన్లో ఏముంటుంది? నైన్టీన్
నైన్టీన్ సెక్షన్ ఏమో power of arrest, section seventeen search and seizure. Section నైన్టీన్లో క్లియర్గా ఏముంటదంటే మీరు సర్చ్ అండ్ సీజర్ చేస్తున్నప్పుడు, లేకపోతే మీరు పలానా మనిషితోని మాట్లాడుతున్నప్పుడు, అంటే ఆ ఆ వ్యక్తితో మాట్లాడినప్పుడు మీకు ఏ కోణానైనా ఈ వ్యక్తిని ఇలాగే వదిలేయొద్దు, ఇమీడియట్గా కస్టడీలోకి తీసుకున్న తర్వాతనే వాళ్ళ ఇంకేమైనా బయట పడే అవకాశము ఛాన్స్ ఎక్కువ ఉన్నది అని అంటే మీరు సెక్షన్ నైన్టీన్ కింద మీరు డ్యూ ప్రాసెస్ అంటే ప్రొసీజర్ వారెంట్ ఇష్యూ చేస్తూ మీరు అరెస్ట్ చేయొచ్చు అని ఉంది. అయితే వీళ్ళు నైన్టీన్ కింద అరెస్ట్ చేస్తూ సెక్షన్ ఫోర్ని కూడా కోట్ చేసిండ్రు. సెక్షన్ ఫోర్ ఏమంటుంది? పిఎంఎల్ఏ యాక్ట్ అంటే పిఎంఎల్ఏ యాక్ట్ మనీ లాండరింగ్ కింద మీరు సోషల్ అయితే దానికి పనిష్మెంట్ ఏందో సెక్షన్ ఫోర్ చెప్తుంది. ఏ మూడేండ్ల కారాగారం, ఐదు లక్షల జుర్మానా, లేకపోతే ఇంకా ఎక్కువ అవుతుంది అది, లేకపోతే కారాగారం ఎక్కువ అవుతుంది, రిగరస్ ఇంప్రిజన్మెంట్ అదంతా ఉంటుంది.
ఇప్పుడు ఈ సెక్షన్స్ ఏమి ఉన్నాయా కవిత అరెస్ట్లో?
సెక్షన్ ఫోర్ ఉన్నది. Section four read with definition of money laundering section three. So దాని దాంతోనే వాళ్ళు రిమాండ్ రిమాండ్ సమరీ ఇచ్చి ఆమెను అరెస్ట్ చేసిండ్రు. ఇవాళ రిమాండ్ కోసము ఆమెను రౌస్ కోర్ట్ అవెన్యూలో ప్రొడ్యూస్ చేస్తారు.
మేడం నిన్న సుప్రీంకోర్టులో హీరింగ్ అయింది కవిత కేసు. మార్చి నైన్టీన్త్కు మళ్ళీ నెక్స్ట్ వాయిదా పడ్డది.
హియరింగ్ అన్నారు. అవును అవును
అది తేలకుండానే అరెస్ట్ ఎందుకు చేసిండ్రు? సుప్రీంకోర్టులో కేసు ఉంది కదా, నైన్టీన్త్ వరకు బహుశా బీఆర్ఎస్ కూడా ఎవరు ఊహించరు, నైన్టీన్త్ వరకు టైం ఉంది కదా అనుకున్నారు. కరెక్ట్గా సుప్రీంకోర్టులో హియరింగ్ సేమ్ డే ఈడీ వాళ్ళు అరెస్ట్ చేయడం, ఈ రెండు ఎట్లా ఎట్లా చూడాలి?
ఎట్లా ఏం లేదండి. అంటే ఇప్పుడు అనేవాళ్ళు అంటే లైక్ బీఆర్ఎస్ వాళ్ళ యాంగిల్ నుంచి చూస్తే, వాళ్ళ పర్స్పెక్టివ్ నుంచి చూస్తే అప్పటిదాకా ఆగొచ్చు కదా అన్నట్టు ఉంటుంది. నేను ఒక లాయర్గా రోజు ప్రాక్టీస్ చేసే ఒక లాయర్గా ఏమంటున్నానంటే అటువంటి ఆపర్చునిటీస్ ఇంకా ఎవరికి రావు. అంటే సుప్రీం ఏ కోర్టులోనైనా అండి, ట్రయల్ కోర్టులో, డిస్ట్రిక్ట్ కోర్టులో, హైకోర్టులో, సుప్రీం కోర్టులో, ఏ కోర్టులోనైనా ఒక ఉత్తర్వులు అంటే కోర్టులో కేసు ఉన్నప్పుడు ఆ కేసుకి అనుగుణంగా ఒక ఆర్డర్ ఇప్పటి వరకు రానన్ని రానంతసేపు ఎవరికి ఏమీ ఆపడానికి అవసరం లేదు. కోర్టులో కేసు వేసినంత మాత్రాన ఆపేయాలి అనేది అయితే ఎక్కడా లేదు, చట్టంలోనే లేదు.
ఓకే,
సో తనను ప్రొటెక్ట్ చేయడానికి ఎటువంటి సుప్రీంకోర్టు ఎటువంటి ఆర్డర్ ఇవ్వలేదు. మేము కంప్లీట్గా ఇన్న తర్వాతనే ఆర్డర్ ఇస్తాము, అటో ఇటో ఫెయిల్ చేస్తాము అని అన్నది. కాబట్టి తనను ఇన్వెస్టిగేషన్, ఇంట్రోగేషన్ లేకపోతే కేసుని కేసు ఇన్వెస్టిగేషన్, ఇంట్రోగేషన్ ఆపేసే ఆర్డర్ ఎలాగో లేదు. సో అందుకోసము వాళ్ళు ఇవాళ అరెస్ట్, నిన్న అరెస్ట్ చేయొచ్చు, ఇవాళ అరెస్ట్ చేయొచ్చు, రేపు అరెస్ట్ చేయొచ్చు, నైన్టీన్త్ రోజు ఒకవేళ ఆ రోజు కూడా ఇంకో ఏ ఆర్డర్ రాకపోయినా ఆ రోజు కూడా అరెస్ట్ చేయొచ్చు. సో కోర్టు కోసము ఆగవలసిన అవసరం లేదు అంటున్నా.
రైట్. నిన్న కేటీఆర్ ఈడీ ఆఫీసర్తో మాట్లాడుతూ ట్రాన్సిట్ వారెంట్ ఉందా మీ దగ్గర అని కొద్దిసేపు గొడవ అయింది.
అవును,
ఈ ట్రాన్సిట్ వారెంట్ అంటే ఏంది? అది కరెక్టేనా క్వశ్చన్?
ట్రాన్సిట్ వారెంట్ గురించి కేటీఆర్ గారు ఎందుకు అడిగిండ్రంటే, ఈ ఒక జ్యూరిస్డిక్షన్ అంటే ఒక రాష్ట్ర పోలీసు ఇంకో రాష్ట్ర పోలీస్ దగ్గర నుంచి ఒక అక్యూజ్డ్ ఒక అక్యూజ్డ్ లేకపోతే సస్పెక్ట్ని తీసుకుపోవాలంటే ట్రాన్సిట్ వారెంట్ చూపెట్టాలి అని చెప్పేసి అదొక రిక్వైర్మెంట్ ఉంది. అయితే ఈడీ క్లియర్గా మేము ఒక central government law enforcement agency, మా మా జ్యూరిస్డిక్షన్ మొత్తం భారతదేశం, మా జ్యూరిస్డిక్షన్ మొత్తము భారతదేశం కాబట్టి మాకు ట్రాన్సిట్ వారెంట్, ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్స్ స్టేట్ పోలీస్కి వాళ్ళ స్టేట్ జ్యూరిస్డిక్షన్ మాత్రమే ఉంటుంది. ఇంకో ఎక్కడి నుంచి ఏ జ్యూరిస్డిక్షన్ తీసుకురావాలంటే వాళ్ళు ఆ ఆ పోలీస్ డిపార్ట్మెంట్తో పనిచేసి ట్రాన్సిట్ వారెంట్ ద్వారానే తీసుకురావాలి. సో ఈడీ మాకు ట్రాన్సిట్ వారెంట్ అవసరం లేదు అని క్లియర్గా వాళ్ళే చెప్పేసిండ్రు. So that's no more reason right now.
Right. ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్కి ఇప్పటికి ఎనిమిది సార్లు ఈడీ రమ్మన్న విచారణకి, ఆయన పోలేదు. ఆయన కూడా సుప్రీంకోర్టులో కేసు. ఆయన అరెస్ట్ చేయకుండా ఢిల్లీ liquor scam జరిగిన ప్రభుత్వం ముఖ్యమంత్రిని కవితను అరెస్ట్ చేయడం, రెండింటిని ఎలా చూడాలి? రెండు కరెక్టేనా? కేజ్రీవాల్ని అరెస్ట్ చేయకుండా కవితను అరెస్ట్ చేయడం ఇదో రాజకీయం అంటున్నారు.
రాజకీయము అని కాదండి, ఈ క్రిమినల్ ట్రాన్సాక్షన్ అంటే ఈ క్రిమినల్ ఎంటర్ప్రైజ్, ఈ క్రైమ్ని మొత్తంగా చూస్తే వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పాత్రలు సెపరేట్గా పోషించినట్టు అలిగేషన్స్ ఉన్నాయి. నేను పోషించిండ్రు అని అంటలేను, మళ్ళీ వీళ్ళ వీళ్ళ పాత్రలు సెపరేట్గా పోషించినట్టు అలిగేషన్స్ ఉన్నాయి.
ఓకే,
కవిత రెఫరెన్స్ లోనైతే ఈ అప్రూవర్లు అందరూ అసలు సౌత్ గ్రూప్ అనే దానిని ముందటికి నడిపిందే కవిత అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాంగ్మూలాలలో చెప్పిండ్రు. అండ్ అప్రూవ్ అంటే వాళ్ళ స్టేట్మెంట్స్లలో కూడా అదే ఉంది, మొత్తము నడిపిందే కవిత అని చెప్పేసి. అది నిజమా అబద్ధమా అని నేను చెప్పటం లేదు, అది కోర్టే డిసైడ్ చేయని అండ్ బేస్డ్ ఆన్ ఎవిడెన్స్. ఇక్కడ కేజ్రీవాల్ ఏంటి, కేజ్రీవాల్ అక్కడ ఆప్ గవర్నమెంట్ ఉన్నప్పుడు లిక్కర్ పాలసీ Sisodia was the excise minister. Excise minister Manish Sisodia ఉన్నప్పుడు ఇద్దరు కలిసి ఇది ఈ ఎంటైర్ ట్రాన్సాక్షన్ నడిపిండ్రు, దీని వల్లనే ఢిల్లీ ప్రభుత్వానికి ఎక్స్చెక్కర్కి పెద్ద లాస్ జరిగింది అని చెప్పేసి అంటున్నారు. సో కేజ్రీవాల్ రోల్ అతను ప్లే చేసి ఉంటాడు, కవిత రోల్ కవిత ప్లే చేసింది. సో ఈ సో ఇతన్ని అరెస్ట్ చేస్తేనే ఈమెను అరెస్ట్ చేయాలి లేకపోతే కాదు అన్నట్టు ఏం లేదు. Because each one of the allegations sir, క్రైమ్లో ఎట్లుంటదంటే అలిగేషన్స్ అండ్ ఒక్కొక్కళ్ళ దాంట్లో వాళ్ళ ప్రమేయము వేరే వేరే ఉంటాయి. So because each one of their roles in this alleged crime are different, each one has to each one has to prove their innocence. అంటే వాళ్ళ వాళ్ళు గిల్టీనా కాదా అనేది ఒక్కొక్కరు ఇండివిజువలీనే ప్రూవ్ చేయాలి. సో ఇక్కడ కేజ్రీవాల్ని అరెస్ట్ చేయలేరు కాబట్టి ఈమెను అరెస్ట్ చేయొద్దు అనేది ఏం లేదు. కేజ్రీ ఇంకోటి అంటే చాలా మంది మన కామన్ మెన్ పాలిటీషియన్స్కి అసలు డిఫరెన్సే లేకుండా అయిపోతుంది, అందరు కలిసి కామన్ మెన్ని ఎటో ఇది చేస్తున్నట్టు. మొన్న ఎందుకు అరెస్ట్ చేయలేదు, రెండేళ్ళ కింద ఎందుకు అరెస్ట్ చేయలేదు, నిన్నెందుకు అరెస్ట్ చేయలేదు, రేపు ఎందుకు చేయలేదు, ఇది అట్లా ఉండదు. ఎప్పుడైనా ఒకటి అంటే పాలిటీషియన్స్ ఇలా అంటూనే ఉంటారు, కానీ ప్రజలు ఏం గుర్తుంచుకోవాలంటే ఒక క్రైమ్ జరిగినప్పుడు ఒక ఆఫీసర్ ఒక ఏజెన్సీ ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు వాళ్ళకు ఏ టైంలో సర్చ్ అండ్ సీజర్ చేయాలో, లేకపోతే ఏ టైంలో అరెస్ట్ చేయాలో, లేకపోతే అరెస్ట్ చేయాలనా వద్దా అనే డిస్క్రిషన్ వాళ్ళకు ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మనము ఇంకో క్రిమినల్ కేసులలో చూస్తే there are cases in which trials అంటే ఛార్జ్ షీట్లు ఫైల్ అవుతాయి, ట్రయల్ కూడా జరుగుతుంది, కానీ అరెస్ట్ చేయరు. మళ్ళీ ఆ కేసుల గురించి ఏంటి? సో అరెస్ట్ చేయాలి, ఖచ్చితంగా చేయాలి, ఈ టైంలోనే చేయాలి, లేకపోతే స్టార్టింగ్లో చేయాలి, ఎండింగ్లో చేయాలి అని అనడం కాదు. ఇన్వెస్ ఇన్వెస్టిగేషన్ ఏ స్టేజ్లో ఉంది, ఆ ఇన్వెస్టిగేషన్ అవసరాలు ఏంటి, ఆ ఇన్వెస్టిగేషన్లో ఏం దొరికింది, ఆ దొరికినందువలన ఎందుకు అరెస్ట్ చేసిండ్రు మాత్రమే ప్రజలు చూడాలి. కానీ మొన్న అరెస్ట్ చేసేది ఉండే, ఎలక్షన్ కన్నా ముందు అరెస్ట్ చేసేది ఉండే, దాని తర్వాత అరెస్ట్ చే అది ఉట్టి మాట, పిచ్చి మాట అది. అంటే దానికి తల తోక లేని మాట అది.
ఓకే, మనీష్ సిసోడియా జైల్లో almost one and half year నుంచి ఉన్నారు మేడం.
అవును,
ఇప్పుడు కవిత సిచ్యువేషన్ ఏంది?
ఇక ఇవాళ అదే అంటున్నా కదా నేను, E D P M L A is a strict act. తనను సిబిఐ కాదు ఈడీ రిమాండ్లోకి తీసుకుంది. సో ఈడీ కోర్టులో ఆ రిమాండ్ని అలౌ చేస్తారా అంటే ఈమె ఈమెను రిమాండ్ చేయడంలో ఈడీ కోర్టు అలౌ చేస్తుందా, ఎన్ని రోజులకి ఇస్తుంది, ఫస్ట్ టైం రిమాండ్ ఎన్ని రోజులకి ఇస్తుందో చూడాలి. ఇంకోటి వాళ్ళు ఏందో సుప్రీంకోర్టుకి కూడా వెళ్తాము అది ఇది అని అంటున్నారు, అదేమవుతుందో కూడా చూడాలి. ఇప్పుడు సుప్రీంకోర్టులో
పోతే ఛాలెంజ్ చేయొచ్చా సుప్రీంకోర్టులో అరెస్ట్ మీద?
చేస్తారా అని అన్నారు. So they can, why not, they can. కానీ సుప్రీంకోర్టు మీరు దీన్ని ఢిల్లీ హైకోర్టుకి పోండి, లేకపోతే తెలంగాణకు పోండి, లేకపోతే మా దగ్గరికి డైరెక్ట్గా ఎందుకు వచ్చిండ్రు అనే అవకాశాలు కూడా ఉన్నాయి.
ఓకే, నెక్స్ట్ కవిత ముందున్న ఆప్షన్స్ ఏంది? కవిత అడ్వకేట్లు, వాళ్ళ పార్టీ, వాళ్ళ ఫ్యామిలీ కవితను సేవ్ చేయడానికి వాళ్ళ ముందున్న ఆప్షన్స్ ఏంటి?
నాకు తెలిసి వాళ్ళు సుప్రీంకోర్టులో అండర్టేకింగ్ ఉల్లంఘన చేసిండ్రు అన్నట్టు వాళ్ళు ఇది చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు మనందరికీ చెప్తున్నది కూడా అదే. నేను ఒక అడ్వకేట్గా ఇంకో ఇంకో వీళ్ళు ఈ లా ఎన్ఫోర్స్మెంట్ ఆఫీసర్స్తోని చాలా దగ్గరగా వాళ్ళని చూస్తాను, వాళ్ళతోని పనిచేయడం జరుగుతుంది కూడా. కాబట్టి వాళ్లకు చట్టాల గురించి అవగాహన చాలా ఉంటుంది. సో వాళ్ళు ఈ ఆర్డర్ని పట్టించుకోకుండా ఆ ఆర్డర్ని పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాము అనేది వాళ్ళు చేయరు. ఎందుకంటే వాళ్ళ యాక్టివిటీని తప్పు అవుతుంది, మళ్ళీ వాళ్ళ అరెస్ట్ కూడా వేస్ట్ అయిపోతుంది కాబట్టి. సో అది చేసే అవకాశం ఉంటే నాకు తెలిసి ఆప్షన్స్ వీళ్ళు కవిత అయినా వాళ్ళ లాయర్స్ అయినా వాళ్ళ ఫ్యామిలీ అయినా వాళ్ళు కేసు ఏమవుతుందో ఎప్పుడు తేలుతుందో దాని గురించి వాళ్ళ ఆలోచన లేదు. ఆమెను బయటకు తీసుకురావాలా, ఏం చేయాలా? So the only option is bail. Bail దొరుకుతుందా, ఏ కారణాల వల్ల దొరుకుతుంది, దొరికే ఛాన్స్ ఉంది? అసలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కేసులలో ఇప్పటి వరకు బెయిల్స్ ఎంత అరుదుగా వచ్చినాయి, ఎన్ని రోజులకు వచ్చినాయి, లేకపోతే నెలలకు వచ్చినాయి, అవన్నీ చూసుకుంటే మనకు అర్థమవుతుంది.
ఓకే మేడం, ఈడీ సిబిఐ కేసులు నైంటీ నైన్ పర్సెంట్ అసలు ప్రూఫ్ కావు, వన్ పర్సెంట్ మాత్రమే కన్విక్ట్ అవుతుంటారు. ఆ తొంభై తొమ్మిది శాతం పోతుంటాయి కేసులు, ఇక ఏమైతే కూడా తెలియదు. అట్లాంటి టైంలో ఈ పొలిటికల్ కేసులు ఇంత సీరియస్గా స్టెప్ తీసుకోవడం కరెక్టేనా?
లేదండి, పొలిటికల్ అదే కదా, ప్రివెన్షన్ ఆఫ్ మనీ లాండరింగ్ యాక్ట్ని కాంగ్రెస్ ఇతర రీజనల్ పార్టీస్ అందరు కట్టకట్టుకొని సుప్రీంకోర్టుకి వెళ్ళిండ్రు, మీకు తెలుసో లేదో.
అవును అవును,
సో అందరూ వెళ్ళి prevention of money laundering act మాకు చాలా ఇబ్బంది కలిగిస్తుంది, అందుకోసం దాన్ని కొంచెం వాటర్ డౌన్ చేయండి అంటే కొంచెం యూ అంటే ఇక దాన్ని రెస్ట్రింగ్ నీరు గార్చండి, exactly word, that's the word, నీరు గార్చండి అని చెప్పేసి సుప్రీంకోర్టుకి పోయిండు.
నీరు గార్చండి.
సుప్రీంకోర్టు కరాఖండిగా ఒక చాలా detailed order, you know it's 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 a very detailed judgement. దాంట్లో క్లియర్గా అన్నది, మీరు ఆర్థిక నేరాలను మీరు ఆషామాషి అనుకుంటున్నారు, మీరు ఒక మర్డరు లేకపోతే ఇంకోటి ఏదో మేజర్ క్రైమ్నే క్రైమ్ అనుకుంటున్నారు. ఆర్థిక నేరాల ద్వారా భారతదేశం ఎంత కుంగిపోతుందో, ఎంత నష్టపోతుందో, ఎంత రాబడి బయట దేశాలకు వెళ్ళిపోతున్నాయో, అంటే లైక్ హవాలా ద్వారా వెళ్ళిపోతున్నాయో మీకు అర్థం కావడం లేదు. ఇది ఇంతే స్ట్రిక్ట్గా ఉంచ ఉంచాలి, అవసరమైతే ఇంకొంచెం ఎక్కువ స్ట్రిక్ట్గా చేయాలి అని చెప్పేసి అన్ని కొట్టి పడేసింది. సో ఈ కేసులలో మీరు ఈడీ కేసే, ఈడీ ఎప్పుడు Prevention of Money Laundering Act two thousand two అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా కేసులు డిసైడ్ కూడా అయినాయి. ఇంచుమించు ఈ లాస్ట్ టెన్ ఇయర్స్లోనే about twenty three E D cases have been decided and ఇప్పటి వరకు లక్ష కోట్ల కన్నా ఎక్కువ లాండర్డ్ మనీని వీళ్ళు సీజ్ చేసుకున్నారు. సో ఈడీ, పిఎంఎల్ఏ అటువంటి చట్టము, సిబిఐ అటువంటి ఒక ఒక దర్యాప్తు సంస్థ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అటువంటి దర్యాప్తు సంస్థ లేకపోతే వైట్ కాలర్ ఒఫెన్సెస్ అంటారు వీటిని.
ఓకే
వైట్గా కాలర్ పెట్టుకొని నీట్గా చేసే ఒఫెన్సెస్. సో ఇవ్ ఇవి అసలు మనం పట్టించుకోము. ఎక్కడ ఏ డబ్బులు ఎక్కడికి పోతున్నాయి, ఎలా చేతులు మారిపోతున్నాయి, దేశాల పొంటి ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి, ఎన్ని షెల్ కంపెనీస్ ద్వారా వెళ్ళిపోతున్నాయి, ఏ వర్జిన్ ఐలాండ్స్ లేకపోతే ఇంకెక్కడనో ఎక్కడ ఉంటున్నాయో కూడా ఎవరికి తెలియదు. సో అందుకోసము ఇవి ఇప్పటి వరకు అయితే చి ఇక్కడ వేలకు వేల మంది అరెస్టులు కాలేరు, వేలకు వేల మంది కన్విక్ట్ కూడా కాలేరు. కానీ చాలా పెద్ద మొత్తాన్న డబ్బు దొరికింది, సీజ్ అయింది.
అవును
Plus at least twenty five to thirty people have been convicted so far.
Okay
So and and criminal procedure మన దేశంలో it takes time అండి.
ఓకే
సో ఆ టైం ఇది ఫాస్ట్ ట్రాక్ చేయాలి అని అంటేనైతే కాదు. ఎందుకంటే ఈడీ సిబిఐ కేసులలో, ఎస్పెషలీ ఈడీ కేసులను ఆ పేపర్ ట్రేల్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ పేపర్ ట్రేల్ ఆంధ్రప్రదేశ్ కేసు అంటే ఆ పేపర్ ట్రేలే ఇది చేసుకుంటే అలెజెడ్ కరప్షన్ ఎట్సెట్రా, అదే చూస్తే టూ థౌజండ్ లెవెన్ నుంచి ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది.
ఓకే
ఇంకా అది ఆ ట్రయల్ స్టేజ్లోనే ఎవిడెన్స్ గ్యాదరింగ్ ప్లస్ ఇంకా ఛార్జ్ షీట్లు కొన్ని ఫైల్ అవుతూనే ఉన్నాయి. సో పేపర్ ట్రేల్ ఎక్కువ ఉన్నప్పుడు అండ్ ఎవిడెన్స్ కాంప్లికేటెడ్గా కాంప్లెక్స్గా ఉన్నప్పుడు it will take time.
ఇప్పుడు వైఎస్ రాజశే Rajasekhar ఉన్నప్పుడు జరిగిన అవినీతి, తర్వాత వైఎస్ జగన్ రెడ్డి జైలు పోవడము, ఏపీ సీఎం, ఇదంతా జరిగింది.
Jagan Reddy అవును
ఆ కేసును ఈ కేసును రెండింటిని టాలీ చేయొచ్చు మనం? సేమ్ రెండు ఈడీ సిబిఐ కేసులు.
అవునవును ఖచ్చితంగా. నేను అందుకోసం అంటున్నా కదా, ఇప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు, ఇప్పుడు జగన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు ఇవన్నీ చూస్తే దాంట్లో paper trail, various shell companies ఇవన్నీ దర్యాప్తు ఎంత ఎంతగానో ఎక్కువగా ఉన్నది. దాంట్లో ఒక్క ఛార్జ్ షీట్ కాదు, ఎన్నో సప్లిమెంటరీ ఛార్జ్ షీట్లు ఉన్నాయి. అది ఇంకా ట్రయల్ నడుస్తూనే ఉన్నది. ఇప్పుడు ఇది కూడా అంతే. దీంట్లో దీంట్లో డబ్బు పెద్ద మొత్తం డబ్బు ఎలా తరలించడం జరిగింది, తరలించిన తర్వాత అది ఎక్కడికి చేరింది లేకపోతే ఇంకా ఎక్కడికి చేరపోతుంది అనేది కనుక్కొని దా ఆ ట్రేల్ మొత్తము వీళ్ళు కోర్టు ముందట ప్రవేశ పెట్టాలి. So it will take some time, it may take years.
Yeah, thank you very much madam.
Thank you so much.
చూద్దాం కవిత కేసులో ఇంకా ముందు ముందు ఏమేం జరుగుతుందో. ఆమె అయితే అరెస్ట్ చేసింది ఈడీ, నెక్స్ట్ ఏం జరగబోతుందో కూడా చూద్దాం. Stay tune to Signal T V. Subscribe Signal T V in YouTube, Facebook, Insta and X.